హాయ్, హలో, నమస్తే, welcome back to Mercy study circle. నేను మెర్సీని. ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే ఏపీ టెట్ మరియు డిఎస్సి క్లాసెస్ సంబంధించిన psychology నుండి పెరుగుదల, వికాసం, పరిణతి, దీని నుంచి 30 బిట్స్ అయితే ఎక్స్ప్లెనేషన్ కూడా చూద్దాం ఫ్రెండ్స్. అందుకంటే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మీ అమూల్యమైన సబ్స్క్రైబ్ అయితే నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామా?
psychology ఫస్ట్ టాపిక్ పెరుగుదల, వికాసము, పరిపక్వత. ఫస్ట్ వన్, పరిపక్వత అంటే జన్యు సంభావ్యత జీవి ఆవిర్భావాన్ని తెలుపుతుంది. ఇది ముందుగా నిర్ణయించిన ప్రణాళిక మార్పులతో కూడుకున్నది అన్నవారు. ఇక్కడ నేను డైరెక్ట్గా ఆన్సర్ ఇచ్చేస్తాను ఫ్రెండ్స్. ఆప్షన్స్ చదివేంత టైం నా దగ్గర ఉన్న, వినేంత టైం మీ దగ్గర లేదు, చాలా కొంచెం టైం ఉంది కాబట్టి సో క్వశ్చన్ ఆన్సర్ మాత్రం ఇచ్చేస్తాను. ఇక్కడ ఆన్సర్ వచ్చేసరికి క్రైగ్. దీన్ని ఇంకా ఈజీగా గుర్తుపెట్టుకోవాలంటే ప్రణాళికల్లో రావద్దు, క్రైలో కూడా రావద్తుంది. ఇంకా మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి ప్రణాళిక ఒక్క పదం ఎలా అంటే ముందుగా నిర్ణయించిన. సో ముందుగా పరిపక్వతని మరొక పేరేంటి? పరిణతి. ఒక అమ్మాయి పేరు పరిణిత. పరిణిత ముందుగానే ఏడుస్తుంది. క్రై అంటే తెలుగులో అర్థం ఏడవటం కదా. సో పరిణిత ముందుగా ఏడుస్తుంది, ఏడవటం అంటే ఇక్కడ క్రై, క్రై అలా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వన్ చూద్దాం. పరిపక్వత అనేది జన్యు ప్రభావాల సంకలనం, స్వీయ పరిమితితో కూడిన జీవిత వలయంలో ఇది కార్యక్రమయుతంగా పనిచేస్తుంది అన్నవారు. ఆన్సర్ వచ్చేసరికి గెస్సెల్, ఆప్షన్ 2. ఇంకా దీన్ని కూడా కోర్స్ చూసుకున్నట్లయితే సంకలనం, సంకలనం గెస్ చేయాలి. సంకలనం అంటే ఇక్కడ మనకు మ్యాథ్స్లో చూసుకున్నట్లయితే యాడ్ చేయడం, ప్లస్ అనమాట. సో సెల్లో కూడికలు చెయ్యు, లేదా ఇంకా గుర్తుపెట్టుకోవాలంటే కార్యక్రమాలు సెల్లో చూస్తూ ఉంటారు. సో అలాగైనా గుర్తుపెట్టుకోండి. లేదా సంకలనం ఆ కూడికేంటో గెస్ చెయ్యి, అలాగైనా గుర్తుపెట్టుకోండి. వికాసం అంటే ఆకారాలను ప్రాకార్యాలను సమైక్యం చేసి విశదపరిచే క్లిష్ట ప్రక్రియ అని అన్నవారు. ఇంకా దీన్ని ఏం ఆలోచించే అవసరం లేదు, అండర్సన్ అంటే ఆన్సరు. ఎందుకంటే ఆకారం ఆ ఆ ఇది బాగా గుర్తుంటుంది, ఇంపార్టెంట్ బిట్ కూడా. ఫోర్త్ వన్, క్రింది వానిలో సరికానిది. ఈ 3 ఆప్షన్స్ కరెక్ట్ అండి, అందుకే ఫోర్త్ ఆప్షన్ పైవన్నీ సరైనవే. ఒక్కొక్కటి చూద్దాం. వికాసం విస్తృతమైనది, పెరుగుదల లేకపోయినప్పటికీ వికాసం జరుగుతుంది. అవును, పెరుగుదల ఉన్నప్పటికీ వికాసం జరగకపోవచ్చు, పెరుగుదల లేకపోయినప్పటికీ వికాసం జరుగుతుంది. పెరుగుదల ఒక దశలో ఆగిపోతుంది. సో పైవన్నీ సరైనవే. నెక్స్ట్ వన్, అనువంశికత మరియు పరిసరాలు ప్రధాన పాత్ర వహిస్తాయి. ఆన్సర్ is option 2, వికాసం. వికాసం అనేది అనువంశికత పరిసరాలు ప్రధాన పాత్ర వహిస్తాయి. వికాసంపై అనువంశికత మరియు పరిసరాలు ప్రధాన పాత్ర వహిస్తాయి. నెక్స్ట్, 6వ నెల కల్లా కూర్చోగలగటం, ఒక సంవత్సరం కల్లా నడవగలగటం అనేది పరిపక్వత లేదా పరిణతి. శారీరక, మానసిక, ఉద్వేగ, సాంఘిక, నైతిక మొదలగు అన్ని రకాల మార్పులను సూచించేది ఆన్సర్ is option 1, వికాసము. క్రింది వానిలో అంతర్గతమైనది అంటే లోపల ఉన్నదేంటి? వికాసం.
నెక్స్ట్, వికాసం, పరిపక్వత, అభ్యసనాల మధ్య గల సంబంధాన్ని తెలిపే సరైన సమీకరణం. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఫోర్త్ ఆప్షన్ కరెక్ట్. వికాసం ఈక్వల్ టు ఎఫ్ ఇంటూ పరిపక్వత ఇంటూ అభ్యసనం. నెక్స్ట్, శిశువు జన్మించిన తర్వాత ఆ శిశువులో క్రమంగా విధుల్లో సమర్థత, క్లిష్టత, నైపుణ్యాభివృద్ధి అధికమవడం అనేది ఆన్సర్ is option 3 వికాసం. కింది వానిలో పెరుగుదల లక్షణం కానిది. ఇది పరిమాణాత్మకమైనది, ఇది వికాసంలో ఒక భాగము, ఇది సమగ్రమైనది, ఇది జీవితాంతం కొనసాగదు. సో పెరుగుదల లక్షణం కానిది ఏంటంటే ఆప్షన్ 3, ఇది సమగ్రమైనది. ఇది వికాసానికి సంబంధించింది. వికాసం సమగ్రమైనది, పెరుగుదల కాదు. సో పెరుగుదల లక్షణం కానిది ఇది. పెరుగుదల లక్షణాలు పరిమాణాత్మకమైనది, వికాసంలో ఒక భాగము, జీవితాంతం కొనసాగదు. సో ఈ 3 అనేవి పెరుగుదల లక్షణాలు. నెక్స్ట్ వన్, జీవిలో ఖచ్చితంగా కొలవగలిగే మార్పు. ఖచ్చితంగా కొలవగలిగే మార్పు ఏంటంటే పెరుగుదల మాత్రమే. నిర్దిష్టమైన క్రమానుగత పద్ధతిలో జరిగే స్థిరమైన మార్పులను సూచించేది. స్థిరమైన మార్పులను సూచించేది మాత్రం ఆప్షన్ 2 వికాసము. జన్యువులు తప్ప వ్యక్తిని ప్రభావితం చేసే ప్రతి అంశము దీనికి సంబంధించినది. ఆప్షన్ 3 పరిణతి లేదా పరిపక్వత. క్రింది వానిలో సరికానిది. పెరుగుదల ఉన్నప్పటికీ వికాసం జరగకపోవచ్చు, పెరుగుదల లేకపోయినప్పటికీ వికాసం జరగవచ్చు, పెరుగుదల ఒక దశలో ఆగిపోతుంది, పెరుగుదల సంచిత ప్రక్రియ. ఇది గుర్తుపెట్టుకోండి, పెరుగుదల సంచిత ప్రక్రియ కాదు, సంకుచిత ప్రక్రియ, సంకుచితమైనది. పెరుగుదల అనేది సంకుచితమైనది, వికాసం అనేది సంచిత ప్రక్రియ. సో సరికానిది ఆప్షన్ 4. ఇంకా రెండు మీరు కన్ఫ్యూజ్ అవుతారు, ఏంటంటే పెరుగుదల గుణాత్మకమైనది, వికాసం గణనాత్మకమైనది అని రెండు కన్ఫ్యూజ్లో అవుతారు. కానీ పెరుగుదల అనేది గుణాత్మకమైనది కాదు, గణనాత్మకమైనది. వికాసం గుణాత్మకమైనది. చూడండి, ఇప్పుడు మనం ఖచ్చితంగా పెరుగుదలను కొలవగలము అంటున్నాం కదా. అయితే కొలవగలము అంటే గణన, గణన, గణనం, గణనం అలా గుర్తుపెట్టుకోండి. వికాసం గుణాత్మకమైనది కదా, సో వికాసం గుణం అనేది మనకు అంతర్గతంగా తెలుస్తుంది. సో గుణం అనేది మనలో ఉంటుంది, వికాసం అనేది అంతర్గతము. సో గుణం లోపల ఉంటుంది, అలా గుర్తుపెట్టేసుకోండి. వికాసం గుణాత్మకమైనది, పెరుగుదల గణిస్తాం, గణనం చేస్తాం, సో గణాత్మకమైనది, గణనాత్మకమైనది. సో కన్ఫ్యూజ్ పోయిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వన్, జన్మత వ్యక్తిలో అంతర్గత సామర్థ్యాలు వయసుతో పాటు వికసించటమే. ఇది ఆప్షన్ 3 పరిణతి. వయసుతో పాటు వికసిస్తాయి అన్నమాట. జన్మత వ్యక్తిలో ఉన్న అంతర్గత సామర్థ్యాలు వయసుతో పాటు వికసించటం అనేది పరిణతి లేదా పరిపక్వత.
పరిమాణాత్మక మార్పు. పరిమాణాత్మక మార్పు ఏంటి? పెరుగుదల. సో ఈజీ గుర్తుపెట్టుకోండి, పరి పెరు, పరి పెరు. నెక్స్ట్, అవిచ్ఛిన్నంగా సంచితంగా జరిగే ప్రక్రియ. అవిచ్ఛిన్నంగా అంటే నిరంతరం సంచితంగా జరిగే ప్రక్రియ అనేది వికాసం. గుణనాత్మకమైన మార్పు చెప్పుకున్నాం కదా, గుణం అంటే మన లోపల అంతర్గతంలో ఉన్నది అంటే ఏంటి? వికాసము. ఆప్షన్ 4 అనేది కరెక్ట్. నెక్స్ట్, శిశువులో జరిగే శిరః పాదాభిముఖ మార్పులు దీనికి సంబంధించినవి. సో శిశువులో జరిగే శిరః పాదాభిముఖం అంటే శిరస్సు నుంచి తల నుంచి పాదాభిముఖం వరకు మార్పులు సంభవిస్తాయి, వికాసము. సో ఆప్షన్ 4 అనేది కరెక్ట్. జీవిలో శారీరక సంబంధమైన మార్పులను దీనికి వర్తిస్తాయి, శారీరకమైనవి కాబట్టి పెరుగుదలకు వర్తిస్తాయి. నెక్స్ట్, వ్యక్తి వికాసంపై ప్రభావం చూపే భౌతిక కారకం అనేది అతడు పెరిగే వాతావరణాన్ని బట్టి ఉంటుంది. అతడు పెరిగే వాతావరణం అనేది భౌతిక కారకం. వికాసం దీనితో లేదా వీనితో కలిసి ఉంటుంది, అన్నిటితో కలిసి ఉంటుంది. అంటే పెరుగుదల, పరిపక్వత, అభ్యసనం వీటితో ముడిపడి ఉంటుంది వికాసం. పరిపక్వత మరియు అనుభవాల ఫలితంగా ఏర్పడు మార్పుల యొక్క పురోగమన శ్రేణి. పరిపక్వత మరియు అనుభవాల ఫలితంగా ఏర్పడు అంటే ఆప్షన్ 1 వికాసము. వ్యక్తి అనువంశిక లక్షణాంశాల్లో సహజంగా సంభవించే పరిమాణాత్మక గుణాత్మక మార్పులను సూచించే అంశము. చూడండి, అనువంశిక లక్షణాల్లో సహజంగా సంభవించే పరిమాణాత్మకము మరియు గుణాత్మకం అంటే పెరుగుదల మరియు వికాసం మార్పులను సూచించే అంశము పరిపక్వత. ఈ రెండు కలిసి ఉండేదే పరిపక్వత. సో అలా గుర్తుపెట్టుకోండి. సో ఏదైనా ఈజీ వేలో గుర్తుంచుకోవడమేనండి, ఎందుకంటే మనకు నెంబర్ ఆఫ్ సబ్జెక్ట్స్ ఉన్నాయి. సో అవన్నీ గుర్తుపెట్టుకోవాలంటే కష్టం. సో ఏదో ఒక రకంగా మీకు నేను చెప్పే వేలో కాదు, నేను చెప్పే కోర్సులో కాదు, మీకు ఏ విధంగా కోర్సు తయారు చేసుకుంటే మీరు ఏ విధంగా గుర్తుపెట్టుకోగలుగుతున్నారో అలా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్, జీవిలో శారీరక సంబంధమైన మార్పులు దీనికి వర్తిస్తాయి. మనకు టెట్లో అడిగారు, ఎస్జిటిలో అడిగారు, అలాగే ఎస్ఏ టెట్లో కూడా అడిగారు ఫ్రెండ్స్. శారీరక సంబంధమైనది ఏంటి? పెరుగుదల. శిశువులో జరిగే శిర పాదాభిముఖ మార్పులు దీనికి సంబంధించినవి. ఇది కూడా ఎస్ఏ టెట్లో అడిగారు. ఆప్షన్ 4 అనేది కరెక్ట్, వికాసము. నెక్స్ట్, గుణాత్మకమైన మార్పు. ఇది కూడా ఎస్ఏ టెట్లో అడిగారు. గుణాత్మకమైన మార్పు, గుణము అనేసరికి వికాసం గుర్తుకొచ్చేయాలి. నెక్స్ట్, ఈ క్రింది వానిలో వికాస లక్షణం కానిది ఏంటి? గుణాత్మకమైనది కరెక్టే, సమగ్రమైనది కరెక్టే, అంతర్గతమైన చర్యది కరెక్టే. సో ఇవి 3 డిస్కస్ చేసాం. ఒక ప్రత్యేక అంశానికి పరిమితం అన్నారు. సో ఇది కాదు, ప్రత్యేక అంశం కాదు, చాలా అంశాలకు అంటే శారీరక, మానసిక, సాంఘిక, ఉద్వేగ, నైతిక ఈ అన్ని అంశాలకు పరిమితమైంది, అంతేగాని ఒక ప్రత్యేక అంశానికి మాత్రమే కాదు. సో ఆప్షన్ 4 అనేది వికాస లక్షణం కాదు. సో ఇది టీచర్స్ టోటల్గా 30 క్వశ్చన్స్ అయితే మనం చూసాం. ఇవే ఇంపార్టెంట్ బిట్స్, ఇవే రిపీటెడ్గా అడుగుతున్నాడు. సో బిట్స్ ఎక్కడ మీరు మిస్ చేసుకోకుండా ఒకసారి లేదా ఒక 2 టైమ్స్ అయినా ఏదైనా వర్క్ చేసుకుంటూ వినండి. ఇక్కడ నేను చెప్పే వీడియోస్ కానీ లేదా ఎవరు చేసిన వీడియోస్ కానీ అలాగే అక్కడే ఉండిపోద్దండి. ఏదైనా వర్క్ చేసుకుంటూ వింటే మీ పని అవుతుంది. అలాగని ఇటు సబ్జెక్ట్ కూడా మీకు మైండ్లోకి వెళ్తుంది. సో అలాగే ఇక్కడ ఎన్ని అన్ని వినాలి, ఎన్ని అన్ని చూడాలని మీ మైండ్లో తీసేయండి. చాలామందికి అంటే అబ్బాయిలకి కానివ్వండి లేదా అమ్మాయిలకి కానివ్వండి, వాళ్ళకి కొంచెం అంటే ఏదో ఒక పనిలో ఉంటారు. సో వర్క్స్ ఉండడం వల్ల ఇవి స్టడీస్ అనేవి కంప్లీట్ చేయలేరు. అలాంటప్పుడు ఏం చేస్తారంటే ఏదైనా వర్క్ చేసుకుంటూ వింటే అవి రెండు అవుతాయి. సో మీకు ఈజీ కూడా అయిపోతుంది అనమాట పని. సో ఇది టీచర్స్ మీకు ఏదో ఈజీ వేలో చెప్పాలనే ఆలోచనే తప్ప ఇందులో ఎటువంటి స్వార్థం కూడా లేదు. సో మన వీడియోస్ మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ అమూల్యమైన సబ్స్క్రైబ్తో నాకు సపోర్ట్ చేయండి. ఈ వీడియోకి లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు friends. Thank you for watching.